బాపులపాడు మండలం కానుమోలు శ్రీ చింతా సీతయ్య జూనియర్ కళాశాలలో మొక్కలు నాటడం జరిగింది.
హైదరాబాద్కు చెందిన మేడిది సుబ్బయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం శ్రీ చింతా సీతయ్య జూనియర్ కాలేజీలో పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వారోత్సవాలు సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ నాయకులు గరికపాటి శివశంకర్ మాట్లాడుతూ, మేడిది సుబ్బయ్య ట్రస్ట్ చైర్మన్ మేడిది వెంకటేశ్వరరావు మన తెలుగు రాష్ట్రాల్లో అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం, భోజనాలు ఏర్పాటు చేయడం, విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం, మొక్కలు నాటే కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యురాలు జింకా లలిత, తెలుగుదేశం నాయకులు గొట్టాపు ప్రవీణ్ కుమార్, రాణా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు సుంకర సాంబశివరాయల్, ముప్పాగిరి బాబు, భట్టు రత్న, కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు, లెక్చరర్స్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ తలా మొక్క పెట్టండి.